ఈరోజు కుత్బుల్లాపూర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈటల రాజేందర్ అన్న గారిని కలవడం జరిగింది. కుత్బుల్లాపూర్ ముదిరాజ్ సంఘం దాదాపు చాలామందితో మేము కలవడం జరిగింది, చాలామందితో మేము మాట్లాడడం జరిగింది. ఎవరు అడిగినా కూడా రాజేందర్ అన్నను గెలిపించుకోవడమే మన బాధ్యత అని వాళ్ళు చెప్పడం, ఏ పార్టీలో ఉన్నా కూడా ఈసారి మోడీ మరియు రాజేందర్ అన్న ఈ బీజేపీ కేంద్రంలో ఉండడమే మాకు కరెక్ట్ అని అందరూ భావిస్తూ ఈరోజు రాజేంద్రను కలవడానికి కుత్బుల్లాపూర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అందరూ పెద్దలు, గౌరవనీయులందరూ కూడా, అధ్యక్షులు మరియు అందరూ కూడా ఈరోజు రాజేంద్రన్నను కలిసి పూర్తి మద్దతు మీకు ఉంది, గల్లీ గల్లీ వాడవాడ మాకు తెలిసిన ప్రాంతాల్లో అందరికీ కూడా మేము సంప్రదించి రాజేంద్రను గెలిపించడంలో మా బాధ్యత పూర్తిగా మేము ఉంటామని పూర్తి మద్దతు తెలిపి ఈరోజు రాజేంద్రన్నకు బలాన్ని చేకూర్చడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. Thank you. ఇది బీజేపీ మోడీ హవా కొనసాగుతున్న ఈ వేళ కంపల్సరీగా రాజేంద్రన్న దేశంలోని అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని నేను మనస్ఫూర్తిగా తెలి తెలుసుకు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఎవరికి అడిగినా కూడా పబ్లిక్ టాక్ ఒపీనియన్స్ తీసుకుంటే పబ్లిక్ టాక్ కూడా ఖచ్చితంగా బీజేపీ వైపే ఉంది. ఇక ఇతర పార్టీల నేతలు ఎవరన్నది కూడా కొందరికి తెలియని పరిస్థితి కూడా మేము అబ్జర్వ్ చేశాం. ఏది ఏమైనా కూడా ఈరోజు రాజేంద్ర అన్న విజయమైన అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని మేము తెలుస్తూ జై భారత్ మాతాకి జై జై.
ఖచ్చితంగా అబ్కి బార్ చార్ సో పార్ అనే నిదాన ఏదైతే నిదానం ఉందో అది ఖచ్చితంగా అమలు అవుతుంది అని చెప్పేసి కూడా ప్రజలు సబ్కా సాత్ సబ్కా వికాస్ ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా మంచిగా ఇది ఉన్నది కాబట్టి అందరికీ మంచి నాలెడ్జ్తో పోతురు కాబట్టి చాలా మంచిగా ఉంది, సంతోషం. నా పేరు బాలరాజ్ ముదిరాజ్, కుత్బుల్లాపూర్ ముదిరాజ్ సంఘం.
ఈ అన్నను కూడా కొంచెం జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అభిమాని.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై బీజేపీ,
జై జై బీజేపీ.
ఈరోజు చూసుకున్నట్టయితే మనకు పార్లమెంట్ అభ్యర్థిగా అభ్యర్థిగా ఈటల రాజేందర్ గారిని నియమించినందుకు చాలా చాలా జాగాలలో అంటే మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడు, ఒక ఉద్యమకారుడు, టీఆర్ఎస్ పార్టీలో రెండుసార్లు మంచి ఏమంటారు మన ఆ, మినిస్టర్గా చేసి ఆర్థిక శాఖ మంత్రి, రెండో విధంగా మళ్ళా ఆరోగ్య శాఖ మంత్రి.
మంత్రి
ఆయన ఆరోగ్య శాఖ శాఖ మంత్రి అయిన తర్వాత కూడా ఆయన చేసినటువంటి పనులు ఎన్నో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు వేరే పార్టీ నుండి పెట్టిన వాళ్ళు ఎవరికి తెలియదు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఎవరికి తెలియదు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఎటువంటి ఇది లేదు, అవగాహన కూడా లేదు. ఆయన చేసినటువంటి మంచి పనులు గుర్తించినటువంటి ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్నటువంటి జనాలకు చాలా మంచి ఆ, అవగాహనతోని వాళ్ళు ఈటల రాజేందర్ గారిని గెలిపించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎంతో అభివృద్ధి చేసిండు. అదేవిధంగా పేదవాళ్లకు ఎంతో సహాయ సహకారాలు కూడా అందించిండు ఆయనకు. ఆస్పత్రులు కానీ లేదంటే వేరే ఏదైనా ఆర్థిక శాఖ కానీ ఈ విధంగా ఆయన చేసినటువంటి పనులు గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఓటేయాలని ఎక్కడ అడిగినా ఏ కూరగాయలు అమ్ముకునేటోళ్ళు కానీ, అరటిబండ బండ్లోళ్ళు కానీ, పంచర్ షాప్ వాళ్ళని కానీ అడిగితే ఈటల రాజేందర్ గారు అంటే ఎవరు ప్రతి ఒక్కరికి తెలుసు, తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలుస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తారు. దాంతోపాటు నరేంద్ర మోడీ గారి చేసినటువంటి పనులు దేశవ్యాప్తంగా అందరు గుర్తించారు, అది తెలుసు కాబట్టి బీజేపీ ఈసారి ఖచ్చితంగా గెలుస్తుంది కాబట్టి ఈటల రాజేందర్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.